చిక్కుడుకాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడికి పోటీగా ఉండే పచ్చడి ఏదన్నా ఉంది అంటే అది చిక్కుడుకాయ పచ్చడేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. జనవరి ఫిబ్రవరి నెలల్లో వచ్చే ఈ కణుపు చిక్కుడుకాయలతో పెట్టిన ఈ చిక్కుడుకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వరకు కణుపు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఈ చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా పూర్తిగా ఆరబెట్టాలన్నమాట. అవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ కాడలో అంటే ఈనె పూర్తిగా తీయకూడదండి. చాకుతో కొద్దిగా అటు ఇటు అంటే రెండు చివర్లా కొద్దిగా కట్ చేస్తే సరిపోతుంది. ఆ ఈనె మొత్తం తీసామంటే చిక్కుడుకాయలు వేయించేటప్పుడే గింజలు బయటకు వచ్చేస్తాయండి, కాయ కాయలాగా ఉండదు. ఈ చిక్కుడుకాయ పచ్చడి కాయ కాయలాగా ఉంటేనే బాగుంటుంది. ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే అర కేజీ చిక్కుడుకాయలకి 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇంకా కొంచెం పులుపు కావాలనుకుంటే 125 గ్రాములైనా వేసుకోవచ్చు. కాచి చల్లార్చిన నీళ్ళల్లో ఈ చింతపండు నానబెట్టాలి. ఇప్పుడేమో చిక్కుడుకాయలు వేయించుదాం. కళాయి తీసుకొని నూనె పోసుకొని చిక్కుడుకాయలు సగం వరకు నూనెలో వేయాలండి. నూనె బాగా మరిగి ఉంటుంది కాబట్టి వేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా నూనెలో వేయాలి. అవి మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి. అలా వేయిస్తేనే లోపల గింజలు కూడా ఎక్కువగా వేగి కటకటలాడకుండా ఉంటాయి. ఇదిగోనండి వీడియోలో చూపించినట్లు ఇలాంటి టైంలో తీసేయాలన్నమాట నూనెలో నుంచి. ఇంతకంటే ఎక్కువ వేగాయంటే ఈ పచ్చడి అంత టేస్టీగా ఉండదండి. చిక్కుడుకాయ అనేది అసలు మెత్తబడదు, గట్టిగా ఉంటుంది గింజ. మిగిలిన చిక్కుడుకాయలు కూడా అదే నూనెలో వేసి కొద్దిగా కలర్ మారే వరకు వేయించాలి మీడియం ఫ్లేమ్లోనే. ఈ వేగిన చిక్కుడుకాయలు తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. అదే నూనెలో ఆ చిక్కుడుకాయలు వేయించిన నూనెలోనే చింతపండు గుజ్జు తీసి ఉంచుకున్నాం కదా రెడీగా, ఆ చింతపండు గుజ్జు కూడా వేసి కొద్దిగా వేయించితే చింతపండులో ఉన్న తేమ అనేది అస్సలు లేకుండా ఉంటుంది. ఆ వేయించిన చిక్కుడుకాయలకైతే ముప్పావు కప్పు వరకు కారం కలపాలి, హాఫ్ కప్ వరకునేమో సాల్ట్ కలపాలండి. ఒక టీ స్పూన్ వరకు పసుపు కలపాలి. వెల్లుల్లిపాయలు అయితే మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 3 వెల్లుల్లిపాయలు పూర్తిగా పొట్టు తీసి వేసాను. కొన్నేమో పోపులో వేయడానికి ఉంచాను అనమాట. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా కొద్దిగా అంటే దోరగా వేయించి మెత్తగా పొడి చేసి కలపాలి. దానికే నూనెలో వేయించిన చింతపండు కూడా పూర్తిగా కలపాలండి కలిసేటట్లు. ఇప్పుడేమో పోపు పెట్టుకుందాం. నేను చిక్కుడుకాయలు వేయించేటప్పుడు పావు కేజీ నూనె మాత్రమే తీసుకున్నాను. ఇంకా కొంత నూనె ఏమో పోపుకు వాడాలండి. అంటే హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి 400 గ్రామ్స్ అలా నూనె పడుతుందండి. ఆ నూనె స్టవ్ మీద పెట్టేసి ఎండుమిరపకాయలు, ఆవాలు, పప్పులు వేసి అవి వేగిన తర్వాత చివరిలో వెల్లుల్లి గర్భాలు కొన్ని, కరివేపాకు కొద్దిగా కూడా వేసి వేయించాలండి. ఈ పోపు చల్లారిన తర్వాత పచ్చడిలో కలపాలండి. పచ్చడి పూర్తిగా కలిసిన తర్వాత ఉప్పు చూడాలి. మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు ఈ కొలతలతో ఉప్పు వేస్తే అస్సలు ఎక్కువ అనేది అవదండి. ఒకవేళ కొంచెం తక్కువైతే కొద్దిగా కలుపుకోవచ్చు. కారం అంటే ఒక్కొక్క రకం కారం కొంచెం ఎక్కువ మంటగా ఉంటుంది కదా, దాన్ని బట్టి కలుపుకోవచ్చు. ఈ చిక్కుడుకాయ పచ్చడి అయితే కలుపుతుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. అదే రోజు కాకుండా ఆ మర్నాడు అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ చిక్కుడుకాయలతో మీరు కూడా పచ్చడి పెట్టుకుని మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.